హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంతకీ అరవింద నేత్ర స్టోరీ మీకు ఎలా అనిపిస్తుంది? చాలామంది కామెంట్స్లో లాగ్ అవుతుంది అంటున్నారు. అలాంటిదేమీ లేదండి. ఎపిసోడ్స్ చిన్న అవ్వడం వల్ల మీకు అలా అనిపిస్తుంది అంతే తప్ప లాగ్ అవడం అంటూ ఏమీ లేదు. కొంచెం స్టోరీ పెద్ద స్టోరీనే. చాలామంది రెండు వందలు మూడు వందలు కూడా వస్తుందా అని కూడా అడుగుతున్నారు. బట్ అలా ఏమీ ఉండదండి, కరెక్ట్గానే ఎండ్ అవుతుంది. సో అలాంటి అనుమానాలు ఏమి పెట్టుకోకుండా వినేయండి. అలాగే ఇప్పటివరకు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్స్ మీకు ఇమీడియట్గా వచ్చేస్తాయి. అలాగే స్టోరీ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకెవరికైనా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. ప్లీజ్ ఫ్రెండ్స్, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అరవింద నేత్ర తొంభైవ భాగం. కింద పడిన దాన్ని చూస్తూ, లేదు అరవింద్, ఎంత దుర్మార్గుడైనా నన్ను స్పై చేయడానికి కెమెరా పెట్టేంత నేరో మైండెడ్ కాదు అనుకున్నా ఆ మాట మనసు తీసుకోకపోవడంతో అనుమానం వచ్చి ఆ కెమెరాని చేత్తో పట్టుకొని ఆ ఇంట్లో హాల్తో సహా ప్రతి రూమ్లో చెక్ చేసిన నేత్రకి కర్టన్ రాడ్స్ వెనక సైడే కాక అక్కడక్కడ ఫ్లవర్ వాజుల్లో కూడా చిన్ని చిన్ని సీక్రెట్ కెమెరాలుండడం చూసి, అంటే అరవింద్ నా మీద అనుమానంతో ఇంట్లో ఇవన్నీ పెట్టాడా అనుకున్నా మనసు అందుకు ఒప్పుకోకపోవడంతో అతనికి కాల్ చేయబోయిన నేత్రకి తన ఫోన్ మీద డౌట్ రావడంతో అందులో ఉన్న యాప్స్ అన్నీ చెక్ చేసింది. ఫోన్ని మాట్లాడడానికి మాత్రమే యూజ్ చేసే నేత్ర ఏ రోజు ఫోన్ని పెద్దగా పట్టించుకోలేదు. దాంతో అందులో ఉన్న యాప్స్ని కూడా మొబైల్లో కామన్గా ఉన్నవే అనుకుంది తప్ప ఏ రోజు వాటిని ఓపెన్ చేయలేదు. ఈరోజు అందులో కొత్తగా కనిపిస్తున్న యాప్స్ని గూగుల్లో సెర్చ్ చేయగా అవి హిడెన్ యాప్స్ అని, మరొకరు మన ఫోన్ని ట్రాప్ చేయడానికో స్పై చేయడానికో యూజ్ చేసే యాప్స్ అని చూపిస్తుంటే, అంటే అరవింద్కి నా మీద అనుమానం ఉందా అనుకోగానే చేతిలోని ఫోన్ జారిపోగా ఉన్న చోటే కూలబడిపోయింది నేత్ర. ఎప్పట్లా లేటుగా ఇంటికొచ్చిన అరవింద్కి తన రూమ్ మొత్తం చీకటిగా అనిపించడంతో లైట్ ఆన్ చేశాడు. కనీసం గదిలో లైట్ కూడా వేసుకోకుండా చీకట్లో కింద ఫ్లోర్ మీద కూర్చుని ఉన్న నేత్రని చూసి, ఏమైంది, ఇలా ఉందేంటి అనుకుంటూ తన దగ్గరికెళ్ళి, పొద్దున్నుండి ఇలానే కూర్చొనున్నావా అని కంగుమన్న కంఠంతో అడగగానే నెమ్మదిగా పైకి లేచి ఏడ్చి ఏడ్చి ఉబ్బిపోయి ఎర్రగా మారిపోయిన కళ్ళతో చూసింది. నిన్నే అడిగేది, ఏమైంది? కోపంగా పళ్ళు బిగబట్టి, నా మీద నీకు అనుమానం ఉందా? ఏంటి, నా మీద నీకు అనుమానముందా? సీరియస్గా ఆమె వైపే చూస్తూ, అంటే తన చేతిలో ఉన్న చిన్ని చిన్ని కెమెరాలన్నీ చూపించగానే విషయం తనకి తెలిసిపోయిందని అర్థమై సైలెంట్గా తన వైపే చూశాడు అరవింద్. నిన్నే అడిగేది, నా మీద నీకు అనుమానముందా? అది నేను చేతిలో వాటిని విసిరికొట్టి కోపంగా అతని కాలర్ పట్టుకుని ఏడుస్తూ గట్టిగా, ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తావు? బయటికి పంపించను అంటే అతి ప్రేమ అనుకున్నాను. నీ పక్కనే నేనుండాలి అంటే నా మీద కేరింగ్ అనుకున్నాను. కానీ నా ఫోన్ని కూడా స్పై చేసేంత అనుమానం నా మీద నీకుందని కల్లో కూడా ఊహించలేదు. చెప్పు, నా మీద నీకెందుకింత అనుమానం? నేను ఎవరితోనైనా వెళ్ళిపోతానేమోనని నా మీద నిఘా పెట్టావా? అందుకేనా ఇంట్లోకి ఎవరినీ రానివ్వకుండా ఇంత సెక్యూరిటీ పెట్టావు? చెప్పు, అడిగేది నిన్నే. అందుకేనా నేను ఎక్కడికి వెళ్ళిన క్షణంలో అక్కడికి ప్రత్యక్షమవుతావు? అందుకేనా నన్ను ఎక్కడికి వెళ్ళనివ్వంది అని గట్టి గట్టిగా అరుస్తుంటే కోపంగా ఆమె చేతుల్ని రెండు చేతులతో విసిరికొట్టి, అవును అవును, నువ్వు దీన్ని ఏమనుకున్నా నాకు నష్టం లేదు. ఈ ఇంట్లోకి ఎవ్వరూ రాకూడదు, నువ్వెవరితోనూ మాట్లాడకూడదు, నీతో ఎవరూ నవ్వుతో మాట్లాడకూడదు. అందుకే నీకు తెలియకుండా సీసీ కెమెరాలు పెట్టాను. నీకు ఫోన్ ఇచ్చినప్పటి నుండి దాన్ని స్పై చేస్తున్నాను. నువ్వెవరితో మాట్లాడుతున్నావు, ఎవరితో చాట్ చేస్తున్నావు, ఎవరికి మెసేజ్ చేస్తున్నావు, ఇంటికి ఎవడొస్తున్నాడు, ఎవడు వెళ్తున్నాడు, ఎవరెవరితో నువ్వు ఎంతసేపు మాట్లాడుతున్నావు, ప్రతి ఒక్కటి ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాను. అయితే ఏంటిప్పుడు? దీన్ని అనుమానం అనుకుంటావో, జాగ్రత్త అనుకుంటావో, కేరింగ్ అనుకుంటావో, ఇంకేదనుకుంటావో I don't care. నేనింతే, నేను ఇలానే ఉంటాను. నీకిప్పుడు తెలిసిపోయింది కదా అని నీ మీద ప్రేమతో అవన్నీ పక్కన పడేస్తాననుకోకు. నువ్వెవరితో మాట్లాడుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఎంతమంది నీతో మాట్లాడుతున్నారో ప్రతి ఒక్కటి నాకు తెలియాలి. గట్టిగా, ఎందుకు ఎందుకిలా అంత అనుమానం ఉన్నవాడివి నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు? మనిషన్నాక కొన్ని కోరికలు, ఆశలు, అవసరాలు ఉంటాయి నేత్ర. వాటిని తీర్చుకోవాలంటే పెళ్లి చేసుకోవాలి. నాకొచ్చే భార్య నేను చెప్పినట్టు ఉండాలి, నేనేం చెప్పినా తలూపాలి. అంతేకాని సొంత నిర్ణయాలు తీసుకోకూడదు, సొంతంగా ఆలోచించకూడదు. పంజరంలో చిలకలా, నీళ్లలో చేప పిల్లలా తనకి నా ఇల్లే ప్రపంచం కావాలి. అలాంటి టైంలో అనుకోకుండా నువ్వు కనిపించావు. నీ గురించి ఎంక్వైరీ చేశాను. తెలివైన దానివి, చదువుకున్నావు, అట్ the same time okay field. నువ్వు నాకు నచ్చినట్టుగా ఉంటావా అనిపించింది. కానీ అంతలోనే మీ నాన్న నిన్ను పెంచిన విధానం, ఆయన నీకు పెట్టిన రెస్ట్రిక్షన్స్ అన్నీ తెలుసుకున్న తర్వాత నువ్వే నాకు కరెక్ట్ అనిపించింది. అందుకే నీ మీద ఇష్టాన్ని పెళ్లితో ముడేశాను. అతను చెప్పే ఒక్కో మాట ఒక్కో తూట అలా తగులుతుంటే ముడివేయలేదు. నా మెడకు ఉరితాడు బిగించావు. అది నువ్వు ఆలోచించేదాన్ని బట్టి ఉంటుంది నేత్ర. నీలాంటి అనుమాన పక్షితో నేను కలిసి ఉండలేను. కర్కశంగా ఉండాలి, ఉంటావు, ఉండను, ఎలాగైనా ఇక్కడి నుండి బయటపడతాను. కన్నింగా నవ్వుతూ, అది నీ వల్ల కాదు. నా భార్య ఎప్పుడు నా కాలి కింద చెప్పే. నీ బతుకు కూడా ఈ ఇల్లే. ఇంకెక్కువ మాట్లాడితే రూమ్ మాత్రమే అవుతుంది. కాబట్టి ఇక్కడి నుండి బయటపడాలనే ఆలోచన వదిలేయ్ అని వార్నింగ్ టోన్తో చెప్పి వెళ్ళిపోతుంటే గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయి నేత్రకి. గట్టిగా ఆగు అనడంతో వెళ్తున్నవాడు కాస్త ఆగిపోయాడు.
కళ్ళల్లో ఉప్పెనలా పొంగుతున్న కన్నీటితో వణుకుతున్న గొంతుతో, నిజం చెప్పు, నా తమ్ముణ్ణి కావాలని ఇంట్లో నుంచి గెంటేశావు కదా అని ఒక్కో అక్షరం కూడపలుక్కుంటూ అడుగుతుంటే సైడ్కి చూసి సర్కాస్టింగ్గా నవ్వుతూ, ఇన్ని చెప్పాక అది మాత్రం దాచడం ఎందుకు? ఎస్, నేనే నీ తమ్ముణ్ణి కావాలని నాటకమాడి బయటికి గెంటించాను. ఆ ప్లంబర్ని పిలిపించింది నేనే, సెక్యూరిటీతో అబద్ధం చెప్పించింది కూడా నేనే అనగానే నోటి మీద చెయ్యి వేసుకుని, ఎందుకు? ఎందుకంటావేంటి? ఈ ఇంట్లో నీతో పాటు మరో పెళ్లి కావాల్సిన ఆడపిల్ల కూడా ఉంది. నీ తమ్ముడంటూ ఒకడొచ్చి నా చెల్లెల్ని నీ ప్రేమలోకి దింపాలని చూస్తే అంత తేలిగ్గా వదిలేస్తానా? వాణ్ణి మంచిగా మాటలతో చెప్పి పంపిద్దామనుకున్నా, కానీ అప్పటికే నా చెల్లెలితో చాలా దూరం వెళ్ళాడు. అందుకే నాటకమాడి బయటికి గెంటేశాను. అదంతా నేనే చేశానని ఇప్పుడు ఎవరు చెప్పినా నమ్మరు, కాబట్టి నోరు మూసుకుని పడుండు అని నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే ఎలాంటి ఊబిలో తను కూరుకుపోయిందో అర్థమై నెమ్మదిగా స్పృహ తప్పి అక్కడే నేల కొరిగిపోయింది నేత్ర.